ఎన్టీఆర్ గారు ఎన్నో మంచి చిత్రాల్లో నటించారు ఆయన నటించిన చిత్రాలను ఆయన సంభాషణ ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు అట్లాగే రాముడుగా కృష్ణుడిగా ప్రజల హృదయాలను కట్టుబడేస్తారు రాజకీయాల్లో కూడా ఆయన ప్రజల కోసమే వచ్చారు పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ రెండు రూపాయల కిలో బియ్యం జనతా వస్త్రాలు పక్కా గృహాలు మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తూ మహిళలకు ఆస్తుల సగవాగోహకు బీసీ రిజర్వేషన్లు బడుగు వర్గాలు అడ్డడు వర్గాలకు సంక్షేమం అందించే విధంగా ఎప్పుడూ కూడా ప్రజల కోసం కృషి చేసే వ్యక్తి ఆయన తెలుగుదేశం పార్టీకి స్ఫూర్తి ఆయనే ఆయన స్ఫూర్తితో తెలుగు జాతి గర్వపడేలాగా అందరం ఆ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అదేవిధంగా పార్టీ ముందుకు తీసుకెళ్తున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనాయకులు లోకేష్ గారు ఒక మంచి ప్రజాపాలన అందిస్తున్నారు సంక్షేమ అభివృద్ధి అందిస్తూనే ప్రజల ముందు ఎంతో స్వేచ్ఛగా ఆనందంగా జీవనం సాగిస్తున్నారు పండగ సొంత ఊళ్ళో వచ్చిన వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా గ్రామాల్లో రోడ్లు వేయటం ఇవన్నీ చూసి మన రాష్ట్రానికి పూర్వమైపోవచ్చుందని చాలా సంతోషపడ్డారు ఎప్పుడు కూడా మనం మనకి మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించాలని ప్రజల ఆశీస్సులు ఉండాలని అలాగే దర్శన నియోజకవర్గానికి కావాల్సిన అభివృద్ధికి మీ అందరి సహకారం నాకు ఎప్పుడు ఉంటుందని నమ్ముతూ అలాగే మీ ఆదరణ ఆశీస్సులు నాకు ఉంటాయని గట్టిగా నమ్ముతున్నాను జోఆర్ఎన్టీఆర్